ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న లేఅవుట్ చూస్తారా? ఇది కాప్రా మండలం చర్లపల్లి విలేజ్ సర్వే నెంబర్ 287లోని Rai Chandani అనే కన్స్ట్రక్షన్ సంస్థ చేపట్టినటువంటి వెంచర్. కొంపతీసి మీరు ఏమైనా ఈ వెంచర్లో కానీ పెట్టుబడి పెట్టారా? ఒకవేళ పెట్టకపోతే కనుక మీరు అదృష్టవంతులు, ఫుర్సత్. కానీ పెట్టుంటారో ఇక ఆ బ్రహ్మదేవుడు కూడా మిమ్మల్ని రక్షించలేడు. ఎందుకంటారా? ఇదిగో ఇక్కడ చూపిస్తున్న ఈ డాక్యుమెంట్ ఒకసారి చూడండి. ఇది సాక్షాత్తు GHMC కమిషనర్ గారికి కొంతమంది సామాజికవేత్తలు, స్థానికులు లిఖిత పూర్వకంగా Rai Chandani అనే కన్స్ట్రక్షన్ సంస్థ చేస్తున్న అక్రమాల గురించి సవివరంగా వివరిస్తూ ఇచ్చిన ఫిర్యాదు ఇది. అర్థమైందా? అసలు ఏంటి Rai Chandani, ఏంటి కథా కమామిష్ అంటారా? ఇక వివరాల్లోకి వెళ్దాం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలోని కాప్రా మండలం చర్లపల్లి విలేజ్ సర్వే నెంబర్ 287లో ప్రభుత్వ భూమిపై అక్రమంగా ఆక్రమణ చేసి అనుమతి లేకుండా నిర్మాణాలు జరుగుతున్న సంఘటన ఇప్పుడు ప్రజలందరిలోనూ మరింత ఆందోళనకి కారణంగా మారింది. మరి ఈ వ్యవహారానికి సంబంధించి మెస్సర్స్ Rai Chandani కన్స్ట్రక్షన్స్ అనే సంస్థ GHMC నుంచి సర్వే నెంబర్లు 36, 37, 38, 291 ఇదిగో ఈ సర్వే నెంబర్లలో విల్లాలు నిర్మిస్తామని చెప్పి అప్పట్లో అనుమతులు తీసుకుంది. సరే, అంతవరకు బాగానే ఉంది. అంటే మొత్తం సుమారు ఈ స్థలం విలువ ఎంత ఉంటుందో తెలుసా? 25,605.47 చదరపు మీటర్లు అన్నమాట. సో ఈ భూమిపై నిర్మాణం జరగనుందని అనుమతులు ఇచ్చింది అటువైపు GHMC అధికారుల దగ్గర నుంచి కూడా. అయితే ఇదే మొత్తం స్థానికులు గుర్తించారు, బాగానే ఉంది. ఈ సంస్థ సర్వే నెంబర్ 287 ప్రాంతంలో ఇప్పుడు అక్రమ నిర్మాణాలు చేపడుతోంది. అంటే అనుమతులు తీసుకుంది ఒక చోట, నిర్మాణాలు చేపడుతోంది మరొక చోట. ఈ సర్వే నెంబర్ ఏదైతే 287 ఉందో దానికి ప్రభుత్వం ఏమాత్రం అనుమతులు ఇవ్వలేదు. పైగా అది అసైన్డ్ ల్యాండ్, గవర్నమెంట్కి సంబంధించిన భూమి. సో భూభారతి రికార్డులు కూడా చూసుకొని వచ్చాం. అందులో కూడా భూభారతి రికార్డుల ప్రకారం ఈ 287 అనేది గవర్నమెంట్కి చెందిన భూమే ఇప్పటికీ కూడా. అలాంటిది Rai Chandani కన్స్ట్రక్షన్స్కి సర్వే నెంబర్ 287లో ఎలాంటి పర్మిషన్ లేదు. 36, 37, 38, 291 సర్వే నెంబర్ల వరకు మాత్రమే విల్లాలు నిర్మించుకోవడానికి అనుమతులు ఇచ్చారు అధికారులు. అలాంటిది 287లో ఎలా నిర్మాణం చేపడతారండి? పైగా అదేమో ప్రభుత్వ భూమి 287లో ఉన్నది. మరి ఇదే ప్రశ్న అడిగితే GHMC అధికారులు సర్వే నెంబర్లను పరిశీలించడంలో పొరపాటు ఏమన్నా జరిగిందా? లేక అటు అధికారులు ఇటు నిర్మాణ సంస్థలు కూడా లాలూచిపడి డేటాను ఏమన్నా దాచేశారా అన్న ప్రశ్నలు ఇప్పుడు స్థానికుల్లో, సామాజిక వర్గాల్లో తీవ్రమైన ఆందోళన కలిగిస్తున్నాయి. అదే ప్రశ్నించే పరిస్థితి కూడా స్థానికుల్లో ఉంది. ఇప్పటికే అనేక సార్లు స్థానికులు ఫిర్యాదు చేశామంటున్నారు. ఇప్పటి వరకు కూడా సంబంధిత అధికారుల నుంచి ఎలాంటి చర్యలు కానీ స్పష్టమైన స్పందన కానీ కరువైపోయాయని చెప్పి ప్రజలు ఇప్పుడు ఆవేదన బాహాటంగానే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వ భూమిపై అక్రమంగా నిర్మాణాలు జరుగుతూ ఉండటం భవిష్యత్తులో మరిన్ని ఆక్రమణలకు, ఇలాంటి ఎన్నో సమస్యలకు, సంఘటనలకు దారితీస్తుందని చెప్పి అక్కడ చుట్టుపక్కల ముఖ్యంగా కాప్రా జనం వాపోతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు ఇలా పెరిగిపోతే మాత్రం ప్రభుత్వ ఆస్తులకు మరింత నష్టం వాటిల్లుతుందని, ప్రభుత్వ నియమాలు చట్టాలు కూడా ఎన్నో చేసినప్పటికీ అవి వృధాగానే ఇంకో ఇలా పోతున్నాయని చెప్పి కూడా ప్రజలు ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇటువంటి పరిస్థితులలో భూముల పరిరక్షణలో అధికారుల నిబద్ధతపై ఇప్పుడైతే చాలా చాలా డౌట్స్ అయితే వచ్చిన పరిస్థితి ఉంది. GHMC ఎంఆర్ఓ కార్యాలయం ఇంకా సంబంధిత ఇతర అధికారులు ఎవరైతే ఉన్నారో ఈ ఇష్యూని సీరియస్గా తీసుకుని మరింత బాధ్యతాయుతంగా ఈ వ్యవహారాన్ని పరిశీలించి వెంటనే ఎంక్వైరీ చేయాలని చెప్పి అందరూ కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. నిబంధనలన్నీ తొంగలో తొక్కేశారు. ఈ అక్రమ నిర్మాణం ఏమో చాలా జాస్తిగా పెరిగిపోతా ఉన్నాయి ఎక్కడ చూసినా సరే. దీనివల్ల లైఫ్ స్టైలు, తర్వాత పీపుల్ వాల్యూస్, ఎన్వైర్న్మెంట్ ఇవన్నీ కూడా చాలా చాలా ఎఫెక్ట్ అవుతాయని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా బాధపడే పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం నాచారంలో ఈ కాప్రాలో ఉన్నటువంటి ఈ 287లో జరుగుతున్నటువంటి అక్రమ నిర్మాణాలు ఉన్న పరిస్థితుల్లో అధికారులు వెంటనే స్పందించి అధికారిక విచారణ ప్రారంభించి నిర్మాణాలను ఆపడం, అవసరమైతే ఏవైతే దుర్వినియోగం చేస్తున్నారో ఆ భూముల నుండి కూడా స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఇప్పుడు స్థానికులు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ చర్యల్లో అధికారులు అయితే నిమ్మకు నీరెత్తుతున్నట్లు ఉంటున్నారు. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా సరే వాళ్ళు అసలు స్పందించట్లేదు. మరి మరింత డీలే అయిపోతా ఉంది. ఈ జాప్యం అనేది స్థానికుల యొక్క నిరాశకు, ఆగ్రహానికి కారణమవుతున్నాయని ప్రజలు ఇప్పుడు చాలా బాహాటంగానే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వ భూములన్నీ ప్రజోపయోగం కొరకే ఉంటాయని వాళ్ళందరూ కూడా గుర్తు చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు ఈ ప్రభుత్వ భూములన్నింటినీ కూడా కాపాడటంలో ప్రభుత్వం స్పష్టమైన మార్గదర్శకాలు ఇచ్చి సరైన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. మరి Rai Chandani కన్స్ట్రక్షన్స్లో ఇప్పటికే పెట్టుబడిని పెట్టి ఉన్న వాళ్ళు, అలాగే తమ ఇళ్ళకి అడ్వాన్స్ ఆల్రెడీ ఇచ్చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ సంగతి ఏంటి? కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకుని తమ సొంతింటి కలను సాకారం చేసుకోవాలని ఎంతో బాధలు పడుతూ చివరాఖరికి బ్యాంకు లోన్లు తీసుకుని మరీ కూడా ఇగో ఇట్లాంటి దగాకోరు కంపెనీలకైతే అడ్వాన్సులు ఇస్తున్నారు. మరి ఇప్పటికే కొంతమంది ఈ కన్స్ట్రక్షన్లో పెట్టుబడి పెట్టే ఉంటారు కదా, వారి పరిస్థితి ఏంటి? మన కళ్ళ ముందే వీళ్ళు రోడ్డు మీద పడ్డటేనా? అసలు ఇంత జరుగుతున్నా కానీ సదరు ఎంఆర్ఓ గారు కానీ ఆయన కింది స్థాయి అధికారులు కానీ ఇంత తెలియకుండా ఎలా ఉంది? లేక వారికి ఈ విషయం ఆ కళ్ళ ముందే జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకున్నారు? దానికి గల కారణం ఏంటి? అంటే దీనికి అర్థం వాళ్ళ చేతులు తడిసాయా? కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారుల వరకు అసలు ఎన్ని ముడుపులు అందాయి? వారి మౌనం వెనుక ఇదే కారణమా? మొత్తానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని ఈ అక్రమ భూమి ఆక్రమణ వలన ప్రభుత్వ పరిపాలన లోపాలు మాత్రం తేటతెల్లమవుతున్నాయి, బయటపడుతున్నాయి. నిర్మాణ అనుమతుల్లో జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, అక్రమాల్ని, లోపాల్ని ఇది చాలా కళ్ళకు కట్టినట్లుగా కూడా చెప్తా ఉంది. ఇది చాలా గమనించదగ్గ విషయం. ఇంకా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ప్రజల హక్కులు, ప్రజల ఆస్తులను కాపాడటం కోసం సమగ్రమైన చర్యలు తీసుకుని ఇగో ఇలాంటి సమస్య పరిష్కారం కోసం ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని ప్రతి ఒక్క పౌరుడు కూడా అభిప్రాయం పడే సందర్భం అయితే ఉంది. తప్పుడు పత్రాలతో అధికారులను తప్పుదోవ పట్టించి అనుమతులు పొందిన వారి అనుమతులన్నింటినీ కూడా రద్దు చేసి వారిపై తదుపరి క్రిమినల్ చర్యలు చేపట్టాలని, సంబంధిత ప్రభుత్వ భూములన్నింటినీ కూడా వెంటనే స్వాధీనం చేసుకోవాలని అటు సామాజికవేత్తలు ఇటు ప్రజలు కూడా కోరుకునే పరిస్థితి అయితే ఉంది. ఇక GHMC నిబంధనలకు వస్తే GHMC కమిషనర్ కింద చాలా వ్యవస్థ ఉంటుంది కదా.
ఇంత పెద్ద Rai Chandani సంస్థ ఉంది, ఇంత పెద్ద <clears throat> స్కామ్లు జరుగుతూ ఉంటే, ముఖ్యంగా ఈ Rai Chandani కన్స్ట్రక్షన్స్ గురించి, ఈ Rai Chandani కన్స్ట్రక్షన్స్ కనుసన్నల్లోనే ఇంత పెద్ద అనుమతులు పొందేశారు. మరి వారికి ఏ రకమైనటువంటి అధికారులు సహకరించి ఉంటారండి? వారికి ఈ అక్రమ నిర్మాణాలు తెలియకుండానే జరిగాయి అంటారా? ఒకవేళ తెలిస్తే కింది నుంచి పై స్థాయి అధికారుల వరకు ఎంతెంత ఆమ్యాములు ఎంతెంత ఆమ్యామ్యాలు ముట్టుంటాయి? అసలు ఒక చోట అనుమతిచ్చి మరొక చోట నిర్మాణం చేయడానికి వాళ్ళకి పర్మిషన్ ఎట్టా వచ్చింది? వాడు ఏ ధైర్యంతో ఇలాంటి కంపెనీలన్నీ కూడా బరితెగించి మరీ ఆక్రమణలు చేస్తున్నాయి? అధికారులు అంతా నిద్రమత్తులో జోగుతున్నారా? అసలు మొత్తంగా చూస్తే టోటల్గా హైదరాబాద్ GHMC పరిధిలో ఇలాంటి అక్రమ నిర్మాణాలు ఎన్ని వందలలో వేలల్లో చోటు చేసుకుంటున్నాయి. మరి ఇంతటి భారీ స్థాయిలో మన కళ్ళ ముందర అక్రమాలు జరుగుతూ ఉంటే వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? వీటన్నింటినీ ప్రశ్నించేవాడేవాడు? నిజానికి ఇవన్నీ కూడా $1 మిలియన్ ప్రశ్నలు. సగటు నగర జీవి మధ్యలో ఇవన్నీ కూడా ప్రశ్నార్థకంగానే మారిపోతున్నాయి. చూద్దాం మరి ఏం జరుగుతుందో.